Do you feel what I feel right now, girl?
Hi guys, welcome to my channel Subbu stories. ఈరోజు మేమైతే ఒక మ్యారేజ్కి వచ్చాము, మా రిలేటివ్స్ది. సింగ్ నగర్లోని ఆహ్వాన్ కన్వెన్షన్ హాల్లో ఆ మ్యారేజ్ అయితే జరిగిందనమాట.
మీలో ఎవరైనా మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సుబ్బు స్టోరీస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కమెంట్ చేయండి.
ఫంక్షన్ హాల్ అయితే చాలా గ్రాండ్గా అయితే ఉంది.
నచ్చింది, ఇది చాలా బాగుంది అన్నాడు మా బ్రదర్, మా అన్నయ్య. అప్పుడే అతను వేరే ఊరి నుంచి అయితే అప్పుడే వచ్చాడు. దాంతో ఆ స్టార్టర్స్ దగ్గరికి నన్ను మళ్ళీ తీసుకెళ్ళాడు తోడు రమ్మని చెప్పేసి. తను పానీపూరి తింటూ నాకైతే ప్రేమగా ఒకటి తినిపించాడు. బలవంతంగా అయితే నేను తిన్నాను ఫ్రెండ్స్.
అరే ఏంట్రా ఇది?
ఇదిగో ఇక్కడ రోజ్ మిల్క్ కూడా పెట్టారు, చాలా బాగుంది టేస్ట్ అయితే. రోజ్ మిల్క్ అలాగే షుగర్ కేన్ జ్యూస్ కూడా ఉంది. ఈ రెండు అయితే బాగున్నాయి, రిఫ్రెషింగ్ అయితే ఉన్నాయి. ఇదిగో మా అన్నయ్య కూడా యూట్యూబర్ నేను కూడా అవుతా అంటూ దగ్గరికి చూపించి మరీ తింటున్నాడు. కళ్యాణ మండపం లోపలికి అయితే మళ్ళీ వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. అప్పటికే స్టార్ట్ అయిపోయింది. పెళ్లి కొడుకుని కూర్చోబెట్టారు. వాళ్ళ హడావుడిలో వాళ్ళైతే ఉన్నారు. మళ్ళీ మా కూతురు రోజ్ మిల్క్ తాగుదాం బయటికి రా అంటే బయటకు వచ్చి రోజ్ మిల్క్ అయితే ట్రై చేశాను. చాలా చక్కగా ఉంది రోజ్ మిల్క్ అయితే.
అబ్బా తమ్ముడు.
మా బ్రదర్ ఇంకా రాలేదు, అంటే ఈ పాప వాళ్ళ ఫాదర్ అనమాట, ఇంకా రాలేదు. తన కోసం వెయిట్ చేస్తూ అక్కడే నిలబడి ఖాళీగా ఎందుకులే అంటూ రోజ్ మిల్క్ అయితే ట్రై చేశాను, చాలా బాగుంది. ఇదిగో రానే వచ్చారు. ఇదిగో పిల్ల గ్యాంగ్ అంతా వచ్చారు. తను మా బ్రదర్ అనమాట. స్టార్టింగ్ అగో బ్లాక్ షర్ట్ హాయ్ చెప్తున్నాడు చూడండి. తన బ్రదర్ వాళ్ళ అబ్బాయి. ఇదంతా ఒక గోల బ్యాచ్ అనమాట. వీడు వచ్చేసరికి మా మేనల్లుడు అనమాట. మా బంధువులంతా కూడా లోపల ఆల్రెడీ ఉన్నారు. వాళ్ళంతా కూడా వాళ్ళ పనుల్లో బిజీగా అయితే ఉన్నారు. పెళ్ళి అయితే ఒక పక్క జరుగుతుంది, వీళ్ళంతా అయితే చక్కగా కబుర్లు చెప్పుకుంటూ అయితే కాలక్షేపం చేస్తూ ఉన్నారు.
మావాడైతే డాడీ panipuri మిస్ అయిపోయాము, pavbhaji మిస్ అయిపోయాము, రా ఇంకా టైం ఉందిగా వెళ్ళి తినొద్దామంటూ బయలుదేరాడు. సో నన్ను కూడా లాక్కొచ్చేసాడు. ఇక వాడైతే panipuri తింటున్నాడు. అక్కడేమో వాటర్ ఉంటే అవి వాటర్ అనుకొని పోసుకోపోయాడు, కానీ అవైతే రాలేదు. ఊరికే డెకరేషన్ కోసం పెట్టినట్టున్నారు. వాళ్ళ చెల్లికైతే చాలా ప్రేమగా తినిపిస్తున్నాడు. ఇక నేను కూడా అయితే panipuri ట్రై చేశాను. ఒక 4-5 పానీపూరీస్ తిన్నాను. చాలా బాగా అనిపించాయి నాకైతే. గాలికైతే నా హెయిర్ అంతా కూడా పాడైపోయింది. దాంతో మా వాడు డాడీ వీడియోలో అయితే సరిగ్గా రావటం లేదు నీ హెయిర్ అని చెప్పేసి వాడే వాడి చేత్తో నా జుట్టునైతే సరి చేయడానికి ట్రై చేస్తున్నాడు.
వీడి పుష్టికి నేను వీధుల్లో ముష్టికి బయలుదేరాల్సి వచ్చేటట్టుంది. మీ నాన్న నాకు ఇచ్చిన కట్టం 3 ఏళ్ల ఉప్పు మనువు తీశాడు. నిన్న కొన్న చొక్కా ఇవాళ పట్టి తవ్వడం లేదా? వీడి పుష్టికి నేను వీధుల్లో ముష్టికి బయలుదేరాల్సి వచ్చేటట్టుంది.
ఇప్పుడైతే pavbhaji వంతు. నిజంగా pavbhaji క్వాంటిటీ ఎక్కువే ఇచ్చారు. చాలా టేస్టీగా అయితే ఉంది ఫ్రెండ్స్. మావాడు నేను అయితే ఇద్దరం ట్రై చేశాము. మావాడు ఈ లోపల నాకు వద్దు డాడీ అంటూ లోపలికి వెళ్ళి అదిగో ఆ కళ్యాణ మండపంలోనే క్రికెట్ ఆడుతూ ఉన్నాడు సరదాగా. ఇదిగో అక్కడే ఆ మేళగాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళి సరదాగా అన్నదమ్ములు ఇద్దరు కూడా ఆ డోలు వాయిస్తూ ఉన్నారు. ఇంకొక గంట తర్వాత డిన్నర్ అయితే స్టార్ట్ అయిపోయింది. మ్యారేజ్ కంప్లీట్ అయిపోయింది. జీలకర్ర బెల్లం పెట్టేశారు. సో ఇక అందరూ కూడా పైకి వెళ్ళి భోంచేయండి అంటే మేము డిన్నర్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. డిన్నర్లో అయితే ఐటమ్స్ చాలా ఉన్నాయి, కానీ అన్నీ తినలేకపోయాం. ఎందుకంటే స్టార్టర్స్ అప్పటికే చాలా తినేస్తున్నాం కాబట్టి లైట్గా అన్నీ ఒక్కోటొక్కోటి అయితే పెట్టుకోవడం జరిగింది. చాలా వెరైటీస్ ఉన్నాయి అక్కడ. బాదుషా పెట్టారు, అలాగే కోవా సమోసా పెట్టారు, బటర్ నాన్ పెట్టారు, పన్నీర్ టిక్కా మళ్ళీ పెట్టారు ఇక్కడ, అలాగే కట్లెట్ పెట్టారు, క్యాష్యూ స్వీట్ పెట్టారు, పన్నీర్ బటర్ మసాలా పెట్టారు, దహీ వడా పెట్టారు.
బేబీకార్న్ ఫ్రై కూడా పెట్టారు ఇక్కడ. అలాగే బిర్యానీ, ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. సాంబార్, పప్పు, బెండి ఫ్రై, ఇలా రకరకాలు ఉన్నాయి. కానీ మేమైతే లిమిట్గా చాలా తక్కువ అయితే తిన్నాము. మావాడైతే అసలు చాలా తక్కువ తినేసాడు, ఎందుకంటే అప్పటికి పొట్ట ఫుల్ అయిపోయింది. నేను లైట్గా స్వీట్స్, స్నాక్స్ మాత్రమే తింటానంటూ చాలా కొంచెమే మాత్రమే పెట్టించుకున్నాడు. అలా అందరం కూడా భోంచేసి సరదాగా అక్కడ వాళ్ళందరికీ కూడా చెప్పేసి బాయ్ చెప్పి మేమైతే ఇంటికైతే బయలుదేరి వచ్చేసాం. సో ఇది ఫ్రెండ్స్ మా మ్యారేజ్ బ్లాగ్ అయితే.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని హిట్ చేయండి.